అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్లో భగవద్గీత వివరణము అనే శీర్షికకు స్వాగతం. మనం ఇప్పటి వరకు మొదటి అధ్యాయము అంటే అర్జున విషాద యోగంలో 47 శ్లోకాలను తెలుసుకున్నాం. ఈ రోజు నుండి రెండవ అధ్యాయంలోకి ప్రవేశిస్తున్నాం. ఈ అధ్యాయం యొక్క పేరు సాంఖ్యయోగము. సాంఖ్యము అంటే జ్ఞానము అని అర్థం. దేనికి సంబంధించిన జ్ఞానము? ఆత్మకు సంబంధించిన జ్ఞానము. ఏది ఆత్మ, ఏది అనాత్మ? ఆత్మ విషయక జ్ఞానము, అనాత్మ విషయక జ్ఞానము. దీనిని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు అందించబోతున్నాడు. అలాగే ఈ విశ్వమంతా కూడా పంచవింశతి తత్వాలతో ఏర్పడింది అని సాంఖ్య దర్శనం చెప్తుంది. ప్రకృతి, పురుషుడు, మహత్తు, అహంకారము, పంచ తన్మాత్రలు, పంచభూతములు, పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, మనస్సు, వీటి యొక్క కలయికే ఈ విశ్వానికంతటికీ కారణము అని అంటారు. ఈ తత్వాల యొక్క విశ్లేషణ, ఈ తత్వాలలో ఏది ఆత్మ విషయక జ్ఞానము, ఏవి అనాత్మక విషయములు అన్నది అర్జునునకు స్పష్టంగా చెప్పబోతున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. అలాగే కర్మ సన్యాస స్థితిలో ఉన్న అర్జునుణ్ణి మళ్ళీ తిరిగి కర్మాచరణ వైపు నడిపించడం కోసం ఆత్మ విషయక జ్ఞానాన్ని, అనాత్మక విషయక జ్ఞానాన్ని బోధిస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ ఈ అధ్యాయంలో. స్థితప్రజ్ఞుని యొక్క లక్షణాలు ఏమిటి? ఏ లక్షణాల వలన మనుష్యులు స్థితప్రజ్ఞులుగా పిలువబడుతున్నారు అనే విషయాన్ని కూడా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు ఈ అధ్యాయంలో బోధపరచబోతూ ఉన్నారు. అలాగే ఈ అధ్యాయంలో అంటే ఈ సాంఖ్యయోగంలో మొదటి శ్లోకము సంజయుడు చెప్తున్నటువంటి మాటలు. సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా అంటున్నాడు. ఏమంటున్నాడు? Sanjaya ఉవాచ తం తథా కృపయావిష్టమశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యమువాచ మధుసూదనః. ఈ శ్లోకం యొక్క పదచ్ఛేదం ఎలా అంటే, తం తథా కృపయా ఆవిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతం ఇదం వాక్యం ఉవాచ మధుసూదనః. ఇది పదచ్ఛేదం. ఏమని చెప్తున్నాడు సంజయుడు? ధృతరాష్ట్రునితో అంటున్నాడు, ఈ విధంగా ఉన్న అర్జునునితో శ్రీకృష్ణ పరమాత్మ ఇలా మాట్లాడడం ప్రారంభించాడు. ఏ విధంగా ఉన్నాడట అర్జునుడు అంటే మూడు విశేషణాలు వేశారు అర్జునునికి. మొదటి విశేషణం కృపయావిష్టం. కృపయా ఆవిష్టం అంటే అర్జునుని యొక్క మనస్సంతా కూడా కృపతో నిండిపోయింది, కరుణతో నిండిపోయింది, జాలితో నిండిపోయింది. అలా కరుణతో నిండిపోయిన అర్జునునితో, అలాగే అశ్రుపూర్ణాకులేక్షణం, అర్జునుని యొక్క కళ్ళ నిండా నీళ్లు, అశ్రువులున్నాయట. అంటే బాధపడుతున్నాడు, నేను నా వారితోనే యుద్ధం చేయవలసి వస్తోందే అని బాధపడుతున్నాడు. కంటి నిండా నీళ్లతో ఉన్నాడు అర్జునుడు. మూడవ విశేషణం ఏమిటంటే విషీదంతం, దుఃఖిస్తూ ఉన్నటువంటి వాడు. ఇలాంటి అర్జునునితో మధుసూదనః ఇదం వాక్యం ఉవాచ. మధుసూదనః అంటే శ్రీకృష్ణ పరమాత్మ తం తథా కృపయావిష్టం, అలా జాలితో ఉన్న, అలా దుఃఖిస్తూ ఉన్న, అలా కంటి నిండా నీళ్లతో ఉన్న అర్జునునితో శ్రీకృష్ణ పరమాత్మ అప్పుడు ఈ మాటలను పలుకుతున్నాడు అని సంజయుడు ధృతరాష్ట్రునితో చెప్పాడు. ఏం మాటలు పలికాడు అని అన్నది ప్రత్యక్షంగా శ్రీ భగవానువాచ అని శ్రీకృష్ణ పరమాత్మ మాటలుగానే మనకి వినిపించడం ప్రారంభమవుతున్నాయి. శ్రీ భగవానువాచ కుతస్త్వాకశ్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యమకీర్తికరమర్జున అని పలుకుతున్నాడు. ఈ శ్లోకం యొక్క పదచ్ఛేదం ఎలా అంటే కుతః త్వా కష్మలం ఇదం విషమే సముపస్థితం అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరం అర్జున. ఇది పదవిభాగం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునితో ఇలా మాట్లాడాడు. ఏమంటున్నాడు? కుతస్త్వా కష్మలమిదం. కష్మలము అంటే మాలిన్యము. ఈ మాలిన్యము నీకు ఎక్కడి నుండి వచ్చింది? కుతహ, కుతహ అంటే ఎక్కడి నుండి నిన్ను పట్టుకుంది? నాకు తెలిసినటువంటి అర్జునుడు ఇలా ఉండడే, ఇలా ఉండే అర్జునుణ్ణి నేనెప్పుడూ చూడలేదు. అందువలన అకస్మాత్తుగా నీకు ఇలాంటి మాలిన్యం ఎక్కడి నుంచి పట్టుకుంది? ఏమిటా మాలిన్యము అని అన్నది తరువాతి శ్లోకంలో స్పష్టంగా చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. కుతస్త్వాకస్మలమిదం, ఎక్కడి నుంచి వచ్చింది ఈ మాలిన్యం నీకు? అది కూడా విషమే సముపస్థితం. విషమే అంటే ఇలాంటి పరిస్థితులలో, అంటే సమయము కాని సమయంలో ఇలాంటి మాలిన్యము నిన్ను ఎక్కడి నుండి పట్టుకుంది? పైగా ఈ మాలిన్యం ఎలా ప్రభావం చూపిస్తుంది అంటే, అసలు ఎవరి దగ్గర ఇలాంటి ఆ లక్షణాన్ని మనం చూస్తాము అంటే అనార్యజుష్టం. ఇది ఆర్యులు చేసేటువంటి పని కాదు.
ఆర్యులు పొందేటువంటి భావం కాదు, అనార్యజుష్టం, అనార్యులు పొందేటువంటి భావం. ఇప్పుడు నువ్వేదైతే పొందుతున్నావో భావాన్ని, ఆ భావం అనార్యులు పొందేటువంటి భావం. అలాగే అస్వర్గ్యం, అస్వర్గ్యము అంటే స్వర్గమును కలిగించనిది, అంటే నరకాన్ని కలిగిస్తుంది. అస్వర్గ్యం. అకీర్తికరం, కీర్తిని పోగొడుతుంది, అపకీర్తిని తెచ్చిపెడుతుంది. అంటే ఇప్పటి వరకు అర్జునుడు ఏ సందేహాలతో అయితే యుద్ధం చేయడానికి నేను సుముఖంగా లేను అని అంటున్నాడో ఆ సందేహాలకి చెప్పకనే కొన్ని సమాధానాలను చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఏమంటున్నాడు అర్జునుడు అప్పటి వరకు? నేను నా వారిని చంపుకోవడం అది ధర్మం ఎలా అవుతుంది అని అంటే అది ధర్మమే అని చెప్పడం కోసం అనార్యజుష్టం, అనార్యము అంటే ఆర్యము కానిది. ఆర్యులు అనార్యులు రెండు రకాలు. ఆర్యులు అంటే ధర్మాన్ని ఆచరించేవారు, ధర్మాన్ని ఆశ్రయించిన వారు. అనార్యులు అంటే అధర్మాన్ని ఆచరించేవారు, అధర్మాన్ని ఆశ్రయించిన వారు. ఇప్పుడు నువ్వు పొందుతూ ఉన్నటువంటి భావం అది ఆర్యులు పొందదగినది కాదు. అంటే ధర్మాన్ని ఆశ్రయించిన వాళ్ళు కానీ ధర్మాన్ని ఆచరించే వాళ్ళు కానీ ఇలాంటి భావానికి లోబడకూడదు. కాబట్టి ఇది అధర్మమా అనే అర్జునుని యొక్క సందేహం ఈ పదంతో దానిని తొలగించడానికి శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ ప్రయత్నం చేసినట్లు కనిపిస్తుంది. అలాగే అస్వర్గ్యం, ఇది కూడా అర్జునుడికున్న సందేహమే. నేను ఇంతటి పాపాన్ని మూటగట్టుకుని నేను పైకి వెళ్ళాక, అంటే పరంలో కూడా నేను నరకానికే పోతాను కదా, నేను ఎందుకు యుద్ధం చెయ్యాలి, ఇంత పాపం మూటగట్టుకున్న తర్వాత నాకు నరకమే సిద్ధిస్తుంది కదా అని కూడా అన్నాడు అర్జునుడు. దానికి కూడా సమాధానం చెప్పినట్లుగా అస్వర్గ్యం, ఏదైతే నేను యుద్ధం నుండి తప్పుకోవాలనుకుంటున్నాను, యుద్ధం చేయడానికి సుముఖంగా లేను అని అంటున్నావో ఇది అసలైన నరక కారకము, ఇదే నరకాన్నిస్తుంది, ఇది స్వర్గకారకము కాదు. అంటే ఎప్పుడైతే ధర్మబద్ధమైన ఆచరణను నువ్వు విడిచిపెట్టావో అప్పుడు అది నరకాన్నే ఇస్తుంది. కాబట్టి నువ్వు చేయవలసినటువంటి పనిని చెయ్యకపోవడం వలనే నీకు నరకం ప్రాప్తిస్తుంది, కానీ ఈ చేయవలసినటువంటి ధర్మాన్ని నిర్వర్తించడం వలన నీకు నరకం రాదు అని అస్వర్గ్యం అనే పదంలో కృష్ణ పరమాత్మ చెప్పారు. అలాగే అకీర్తికరం, ఎంత చెడ్డ పేరు వస్తుందో, నేను నా బంధువుల్ని నేను చంపుకుంటే, రాజ్యం కోసం తోడబుట్టిన వాళ్లను కూడా చంపుకున్నాడు అని ఏదైతే అపకీర్తి వస్తుంది అని అర్జునుడు అంతకు ముందు అన్నాడో దానికి కూడా సమాధానంగా చెప్తున్నాడు, అది అపకీర్తికరం కాదు, ఇదే అపకీర్తిని కలిగిస్తుంది. ఎందుకని అంటే ధర్మబద్ధంగా నువ్వు యుద్ధం చేసి ధర్మాన్ని రక్షించాలి. ఒకవేళ నువ్వు అలా చెయ్యకపోతే నిజంగా దుర్యోధనుడే గనక రాజ్యాన్ని పరిపాలిస్తే ఆ సమయంలో ప్రజలు ఎన్ని బాధలు పడతారో తెలియదు. వాటన్నిటికీ కూడా నువ్వే కారణమవుతావు. అప్పుడు ప్రజలు ఏం మాట్లాడుకుంటారు అనంటే, ఆ రోజు అర్జునుడు యుద్ధం చేసి ఉండుంటే ఈ రోజు ఈ అధర్మపరుడు మనల్ని పరిపాలించేవాడు కాదు కదా అని ప్రజలు నీ గురించి అప్పుడు చెడ్డగానే మాట్లాడుకుంటారు. ఇది అసలైన అకీర్తిని కలిగించేటువంటి పని. యుద్ధాన్ని చెయ్యకపోవడమే అపకీర్తిని కలిగిస్తుంది అని వివరించారు శ్రీకృష్ణ పరమాత్మ. అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరం. ఏవైతే యుద్ధం చెయ్యకపోతే వీటన్నిటి నుంచి బయటపడచ్చు అని అర్జునుడు భావించాడో, యుద్ధం చెయ్యకపోవడం వలనే వీటన్నిటి బారిన నువ్వు పడవలసి వస్తుంది అని ఒక స్పష్టతని ఇచ్చారు శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో. అంతేకాదు, తర్వాత ఇంకా ఇలా అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప. ఇది శ్లోకం. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, క్లైబ్యం మాస్మగమః పార్థ న ఏతత్ త్వయి ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వా ఉత్తిష్ఠ పరంతప. ఇది పదవిభాగం. పరంతప అని సంబోధన చేస్తున్నాడు అర్జునుణ్ణి శ్రీకృష్ణుడు. పరం తప, పరులు అంటే శత్రువులు, శత్రువులను తపింపచేసేవాడు అంటే బాధపడేలా చేసేవాడు అని అర్జునుని యొక్క పౌరుషాన్ని, పరాక్రమాన్ని గుర్తు చేస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. పరంతప అంటే నాకు పరంతపుడుగానే అర్జునుడు తెలుసు. ఇలాంటి అర్జునుణ్ణి నేనెప్పుడు చూడలేదు. ముందు శ్లోకంలో మాలిన్యం అనే పదం ప్రయోగించారు కదా, కష్మలము. ఏమిటా మాలిన్యము అంటే ఈ శ్లోకంలో దానికి స్పష్టతనిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. హృదయ దౌర్బల్యం, క్షుద్రం హృదయ దౌర్బల్యం, నీచమైన హృదయ దౌర్బల్యం అంటే నీ మనస్సు ఎంత బలహీన పడిపోయిందో ఆ బలహీన పడడాన్నే మాలిన్యంగా పై శ్లోకంలో చెప్పారు. క్షుద్రం హృదయ దౌర్బల్యం, ఇంత మానసిక దౌర్బల్యానికి నువ్వు గురి అవుతావు అని నేను ఊహించలేదు. నాకు అర్జునుడు ఒక పరాక్రమవంతుడుగానే తెలుసు, నేను అర్జునుణ్ణి ఒక పరంతపుడుగానే చూశాను. కాబట్టి ఓ అర్జున, నువ్వేం చేయాలి ఇప్పుడు? క్లైబ్యం మాస్మగమః, క్లైబ్యము అధైర్యాన్ని ఏమాత్రము పొందకు. ఎందుకు అధైర్యపడుతున్నావు? క్లైబ్యం మాస్మగమః పార్థ న ఏతత్ త్వయి ఉపపద్యతే.
ఇది నీ యందు ఉండదగినటువంటి అంశము కాదు. ఏదైతే హృదయ దౌర్బల్యాన్ని నువ్వు అనుభవిస్తూ ఉన్నావో, ఏదైతే అధైర్యాన్ని నీ మనస్సు నిండా మోస్తూ ఉన్నావో అవి నీ యందు ఉండదగినవి కాదు. నా ఏతత్ త్వయి ఉపపద్యతే. ఏతత్ ఇది, ఏది, ఈ క్లైబ్యము గాని ఈ హృదయ దౌర్బల్యము గాని నీ యందు ఉండదగినది కాదు. కాబట్టి దానిని విడిచిపెట్టు. క్లైబ్యం మాస్మగమః, అధైర్యాన్ని పొందకు. నీలో ఉన్న హృదయ దౌర్బల్యాన్ని త్యక్త్వా విడిచిపెట్టి ఉత్తిష్ఠ పరంతప. ఉత్తిష్ఠ అంటే లే, లెమ్ము. అంతకుముందు రథంలో కూలబడిపోయాడు అని కదా చెప్పుకున్నాము. కాబట్టి అర్జునుణ్ణి లే, ఇకనైనా లేచి యుద్ధం చేయడానికి సుముఖంగా ఉండు అని ఈ మాటలు చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మ అన్న ఈ మాటలకు అర్జునుడు ఇలా తిరిగి సమాధానం చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, అర్జున ఉవాచ కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హావరిసూదన. ఇది శ్లోకం. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, కథం భీష్మం అహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హౌ అరిసూదన. అర్జునుడు సమాధానం ఇలా తిరిగి చెప్తూ కృష్ణుణ్ణి ప్రశ్న వేస్తున్నాడు. అంటే ప్రశ్నకి ప్రశ్నే సమాధానం అన్నట్లుగా, నీకెక్కడి నుండి వచ్చింది ఈ హృదయ దౌర్బల్యము అని శ్రీకృష్ణ పరమాత్మ అంటే తిరిగి సమాధానంగా ఒక ప్రశ్ననే సంధిస్తున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే, కథం భీష్మం అహం సంఖ్యే. సంఖ్యే అంటే యుద్ధమునందు. ఇక్కడ సంఖ్య శబ్దానికి యుద్ధము అని అర్థం. సంఖ్యే యుద్ధమునందు నేను, కథం అహం అంటే నేను, కథం ఎలా, భీష్మం ద్రోణం ఇషుభిః ప్రతియోత్స్యామి, భీష్మాచార్యుల వారిని ద్రోణాచార్యుల వారిని శరాలతో ప్రతియోత్స్యామి యుద్ధం చేస్తాను, వారితో నేను ఎలా యుద్ధం చేయగలను. కథం భీష్మం అహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన. వీరితో నేను యుద్ధం చెయ్యాలి కదా, వీరితో నేను ఎలా యుద్ధం చేయగలుగుతాను? వారు నాకు తాత కదా, వారు నాకు గురువులు కదా, అలాంటి వారితో నేను ఎలా యుద్ధం చేయగలుగుతాను? పైగా వారు పూజార్హౌ, పూజార్హౌ పూజింపదగిన వారు, వారిని సేవించాలి. కానీ ఇప్పుడు నేను శిక్షించవలసిన స్థితిలో పడిపోయాను, ఇది ఎంతవరకు సమంజసం అని అంటూ అక్కడ ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి పరంతప అని విశేషణం వేసి పౌరుషాన్ని గుర్తు చేస్తే, అర్జునుడు ఇక్కడ కూడా శ్రీకృష్ణ పరమాత్మకి రెండు విశేషణాలు వేశాడు. ఒకటి మధుసూదన అని, రెండు అరిసూదన అని వేశాడు.
మధుసూదన అంటే మధు అనే రాక్షసుణ్ణి చంపినందుకు గాను శ్రీకృష్ణ పరమాత్మకు వచ్చిన పేరు మధుసూదన. అలాగే అరిసూదన, అరి అంటే శత్రువు, శత్రువులను జయిస్తాడు, శత్రువులను చంపుతాడు గనక ఆయనకి అరిసూదన అనే పేరు కూడా ఉంది. బావుందయ్యా, నీకు ఈ పేర్లు ఎలా వచ్చాయి? మధు అనే రాక్షసుణ్ణి నువ్వు చంపావు, అలాగే అరిసూదన శత్రువులను నువ్వు చంపుతున్నావు, అందువలన నీకు అరిసూదన అన్న పేరు వచ్చింది. కానీ ఇక్కడ నాకు భీష్మాచార్యుల వారు కానీ ద్రోణాచార్యుల వారు కానీ నాకు శత్రువులు కారే, వారు రాక్షసులు కారే. మరి అలాంటి వారిని నేను ఎలా చంపగలుగుతాను? అలా చంపితే నన్ను రేపు ద్రోణసూదన అని ఎవరైనా పిలిస్తే అది నాకు కీర్తికరమా? అది నాకు మంచి పేరా? లేదా భీష్మసూదన అని పిలిస్తే అది నాకు మంచి పేరా? అది నన్ను పొగిడినట్ట? నేను వీరిని ఎలా చంపగలుగుతాను? వీరితో అసలు యుద్ధం ఎలా చేయగలుగుతాను నేను అని తిరిగి అర్జునుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ నెమ్మదిగా అర్జునుడు తన మనస్సులోని మాటను బయటపెట్టడం ప్రారంభించాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఆ ప్రశ్నలు వేయడంలో వెనక ఉన్న ఆంతర్యం కూడా ఇదే. ఇంకా అర్జునుని మనస్సులో ఉన్న సందేహాలు, ఇంకా అర్జునుడు ఇంకా స్పష్టంగా ఏదైనా చెప్పాలనుకుంటే అవన్నీ కూడా నెమ్మదిగా బయటికి తీద్దాము అనే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడిని ఆ ప్రశ్నలు వేయడం జరిగింది. దానికి తగ్గట్టుగానే అర్జునుడు ఇంకాస్త మనసు విప్పి మాటను చెప్తున్నాడు. ఏమని అంటే, దుర్యోధనాదులతో యుద్ధం చేయడము అన్నది పక్కన పెట్టు, అది చేయవచ్చు గాక, కానీ భీష్మాచార్యుల వారితోనూ ద్రోణాచార్యుల వారితోనూ నేను ఎలా యుద్ధం చేయగలుగుతాను అంటే, నాకు గురుతుల్యులున్నారు అక్కడ, నాకు తాత ఒకరు, ఇలాంటి వారితో అంటే నేను సంహరించవలసి వస్తుంది కదా, మరి ఇది నాకు అకీర్తిని కలిగిస్తుంది కదా అని అర్జునుని మనస్సులో ఉన్న మాట ఈ విధంగా బయటకు వచ్చింది శ్రీకృష్ణుని యొక్క ప్రశ్నతో. అలాగే ఇంకా అర్జునుడే చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, గురూనహత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్థకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. ఇది శ్లోకం. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, గురూన్ అహత్వా హి మహానుభావాన్ శ్రేయః భోక్తుం భైక్ష్యం అపి ఇహలోకే హత్వా అర్థకామాన్ తు గురూన్ ఇహ ఏవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. ఇది పదచ్ఛేదం. అర్జునుడు ఏమంటున్నాడు? గురూన్ అహత్వాహి మహానుభావాన్, గురువులను మహానుభావులను అహత్వా చంపకుండా, శ్రేయో భోక్తుం భైక్ష్యమపి ఇహ లోకే. శ్రేయ ఇదే మంచిది. ఏది మంచిది? గురువులైన వారిని మహానుభావులైన వారిని చంపకుండా, భైక్ష్యమపి ఇహలోకే శ్రేయ.
అంటే బిచ్చమెత్తుకునైనా సరే బ్రతకడం అన్నది శ్రేయస్సు అవుతుంది ఈ లోకంలో. ఇహలోకే, ఈ లోకంలో ఈ మహానుభావులైన వారిని, గురువులైన వారిని చంపకుండా, అంటే భీష్మాచార్యుల వంటి వారిని, ద్రోణాచార్యుల వంటి వారిని చంపకుండా విడిచిపెట్టి, అంటే యుద్ధం మానేసి, భైక్ష్యమపి బిచ్చమెత్తుకున్నా కూడా ఇహలోకే భోక్తుం శ్రేయః, ఈ లోకంలో అలా భుజిస్తూ ఉండడం కూడా మంచిదే. దేనికంటే హత్వా చంపి, ఎవరిని? గురూన్ ఇహైవ, గురువులను ఈ యుద్ధంలో చంపి అర్ధకామాన్ ప్రయోజనాలను, అలాగే భోగభాగ్యాలను, రాజ్యాన్ని పొంది ఎలాంటి రాజ్యాన్ని అనుభవించవలసి వస్తుంది, ఎలాంటి భోగభాగ్యాలను అనుభవించవలసి వస్తుంది అంటే రుధిర ప్రదిగ్ధాన్, రక్తంతో తడిసినటువంటి భోగభాగ్యాలని అనుభవించవలసి వస్తుంది. అలాంటి రక్తంతో తడిసిన భోగభాగ్యాలను, రాజ్యాన్ని అనుభవించడం కంటే ఇక్కడే ఈ లోకంలో బిచ్చమెత్తుకుని బ్రతకడం ఉత్తమమైన మార్గంలా కనిపిస్తుంది కదా అని అర్జునుడు మరొక మారు మొదటి అధ్యాయంలో ఏ అభిప్రాయాన్ని అయితే వెలిబుచ్చాడో ఆ అభిప్రాయాన్నే మరొకసారి నొక్కి వక్కాణించాడు శ్రీకృష్ణ పరమాత్మ అడిగిన పిదప కూడా. అయితే భిక్షాటన చేయడానికి కూడా కొన్ని అర్హతలు ఉండాలట. ఏమిటా అర్హతలు అంటే స్వయంగా జీవితాన్ని పోషించుకోవడానికి అవసరమైన అనుగుణమైన స్థితిలో శరీరం లేకపోతే అది భిక్షాటనకి యోగ్యమైన స్థితి. కానీ అర్జునుడు అలా కాదు కదా, సర్వాంగ సుందరుడు, సౌష్ఠవం కలిగినవాడు. మరి ఎలా బిచ్చమెత్తుకుంటాడు? లేదా మరొక సందర్భంలో భిక్షాటన చేయవచ్చు. ఎప్పుడు? బ్రహ్మచారిగా ఉంటూ గురువు వద్ద విద్యాభ్యాసం చేస్తూ ఉన్న సమయంలో అప్పుడు కూడా భిక్షాటన చేస్తారు. అది కూడా చేయదగినటువంటి సందర్భం. కానీ ఇప్పుడు అర్జునుడు విద్యార్థి కాదు కదా, పైగా గృహస్థాశ్రమంలో ఉన్నవాడు. గృహస్థాశ్రమం నుంచి ఇప్పుడు మళ్ళీ తిరిగి బ్రహ్మచర్యాశ్రమానికి వెళ్ళలేడు కదా. కాబట్టి ఆ రకంగా కూడా భిక్షాటన చేయడానికి అర్జునునకు అర్హత లేదు. మరొక సందర్భంలో భిక్షాటన చేయవచ్చు. ఎక్కడ? సన్యాసం స్వీకరించిన తరువాత సన్యాసంలో ఉన్నవారు సన్యాసులు భిక్షాటన చేయవచ్చు. మరి అర్జునుడు సన్యాస అంటే కాదు, గృహస్థు. ఆ అర్హత లేదు కదా. ఈ విషయం అర్జునునకు తెలియదా అంటే అర్జునుడు మానసికంగా ఎలా సన్నద్ధపడిపోయాడు అంటే నేను సన్యాసాశ్రమాన్నైనా సరే తీసుకుంటాను, కానీ యుద్ధాన్ని మాత్రం చేయను అని అర్జునుడు సిద్ధపడిపోయినట్లుగా మనకు కనిపిస్తుంది. కాబట్టి అర్హత లేకుండా భిక్షాటన చేయకూడదు అన్న విషయం అర్జునుడికి తెలుసు. తనకున్న ఒకే ఒక అర్హత ఏం కలుగుతుంది, తను ప్రయత్నం చేస్తే సాధించగలిగేది ఏమిటి అంటే సన్యాసం మాత్రమే. కాబట్టి సన్యాసాశ్రమాన్నైనా తీసుకోవడానికి తాను సిద్ధపడుతున్నాను అని చెప్పకనే చెప్తున్నాడు అర్జునుడు. ఇలా మాట్లాడుతున్నటువంటి అర్జునుడు ఇంకా తనలో ఉన్నటువంటి బాధను, అనుమానాలను తరువాతి తరువాతి శ్లోకాలలో వెళ్ళబుచ్చుతూ ఉంటాడు. 11వ శ్లోకం నుండి శ్రీకృష్ణుని యొక్క అసలైన గీతా బోధ ప్రారంభమవుతుంది. ఇక్కడ కేవలం కృష్ణ పరమాత్మ అడిగాడంతే, ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ హృదయ దౌర్బల్యము అని అడిగాడు. కానీ 11వ శ్లోకం నుండి చెప్పడం ఆరంభిస్తాడన్నమాట. అక్కడి నుంచి అసలైన గీత ప్రారంభమవుతుంది. అర్జునుడు తన తరువాతి మాటలలో ఏమేం మాట్లాడాడు, ఇంకా ఏ విషయాలను ఏ సందేహాలను వెలుబుచ్చాడు అనే విషయాన్ని మనం తరువాయి భాగంలో తెలుసుకుందాం. ఈ భగవద్గీత వివరణము అనే శీర్షికను మీ ముందుకు తీసుకురావడానికి వారి సహాయ సహకారాలు అందిస్తున్న తానా సంస్థ అధ్యక్షులు శ్రీ నిరంజన్ శృంగవరపు గారికి, అలాగే తానా ప్రపంచ సాహిత్య వేదిక నిర్వాహకులు శ్రీ తోటకూర ప్రసాద్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.